అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆలోచనా శక్తి అనే ఓ అద్భుతమైన విషయం గురించి కొన్ని ఆసక్తికరమైన మూలాల ఆధారంగా లోతుగా తెలుసుకోబోతున్నాం. అసలు మన మనసు నిజంగా మన ఆధీనంలోనే ఉందా? మన ఆలోచనల వెనుక ఉన్న అదృశ్య శక్తులేంటి? వాటి నుంచి మన మానసిక స్వేచ్ఛను ఎలా తిరిగి పొందాలి అనే విషయాలను ఈరోజు చూద్దాం. సరే, ముందుగా ఒక పెద్ద సమస్య గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, మన చుట్టూ ఉన్న ఆధునిక మీడియా మన ఆలోచన విధానంపై ఎలా దాడి చేస్తుందో చూద్దాం. ఈ మూలం ఏం చెప్తోందంటే, ఇప్పుడు మనకు దొరికే సాహిత్యంలో మూడింట రెండు వంతులు కేవలం మనిషిలోని బలహీనమైన కోరికలను రెచ్చగొట్టడానికే ఉన్నాయట. అంటే కేవలం లాభం కోసం మనల్ని దిగజార్చే కంటెంట్తో ముంచెత్తుతున్నారు. ఇక సంగీతం విషయానికి వస్తే పరిస్థితి పెద్దగా తేడా ఏమీ లేదు. ముఖ్యంగా సినిమా పాటలు తీసుకోండి. ఒకప్పుడు మనస్సును కదిలించేలా, మంచి విలువలను ప్రేరేపించేలా ఉండేవి. కానీ ఇప్పుడు కేవలం ఒక మత్తులాంటి శబ్దంగా మారిపోయాయని ఈ మూలం వాదిస్తోంది. ఇక సినిమా పరిశ్రమ గురించైతే చెప్పక్కర్లేదు. ఇంత పెద్ద శక్తిని మంచి పనులకు వాడకుండా నైతిక పతనాన్ని ప్రోత్సహించడానికే ఎక్కువగా ఉపయోగిస్తున్నారని ఒక బలమైన విమర్శ ఉంది. సరే, ఇవన్నీ బయటనుంచి మనపై పడుతున్న ప్రభావాలు. మరి వీటన్నిటి మధ్య మనం బలాన్ని ఎక్కడ వెతుకుకోవాలి? ఈ ప్రశ్న దగ్గరే ఈ విశ్లేషణ ఒక అద్భుతమైన మలుపు తీసుకుంటుంది. సమస్య నుంచి పరిష్కారం వైపు, మన లోపలే ఉన్న ఒక శక్తి వైపు మనల్ని తీసుకెళ్తుంది. రైట్, ఇప్పుడు మనం అసలు విషయానికి వద్దాం. అదేంటంటే, ఆలోచన అంటే కేవలం మనస్సులో మెదిలే ఒక భావన కాదు, అదొక శక్తి. అవును, అదొక నిజమైన శక్తి. అంటే మన ఆలోచనలు ఊరికే వచ్చి పోవు, అవి చాలా చురుకైనవి. మన చుట్టూ ఉన్న పరిసరాలను, ఎదుటి మనుషులను, చివరికి మన శరీరాన్ని కూడా ప్రభావితం చేయగలవట. సో ఆలోచనలను తేలిగ్గా తీసుకోవద్దు, అవి మన చేతిలో ఉన్న ఒక పవర్ఫుల్ టూల్ అని గుర్తుంచుకోవాలి. ఇది కాస్త అర్థం చేసుకోవడానికి కష్టంగా అనిపించొచ్చు. అందుకే దీన్ని సులభంగా చెప్పడానికి ఇక్కడొక మంచి పోలిక ఇచ్చారు. అదే ఆలోచనను కరెంటుతో పోల్చడం. చూడండి, రెండూ కంటికి కనిపించవు, కాని రెండింటి ప్రభావం మాత్రం చాలా చాలా పెద్దది. అయితే ఇదంతా కేవలం ఫిలాసఫీ అనుకుంటే పొరపాటే. ఈ వాదనకు సైంటిఫిక్ ఆధారాలు కూడా ఉన్నాయని ఈ మూలం సూచిస్తోంది. ఉదాహరణకి జేబీ రైన్ అనే సైకాలజిస్ట్ చేసిన ప్రయోగాల్లో ఏం తేలిందంటే, మనం ఒక విషయం మీద గట్టిగా ఏకాగ్రత పెడితే ఆ ఆలోచనలకు ప్రాణం ఉన్నా లేని వస్తువుల మీద కూడా ప్రభావం చూపే శక్తి ఉంటుందట. ఆశ్చర్యంగా ఉంది కదూ?
ఈ పరిశోధన మనని టెలిపథీ అనే ఒక కాన్సెప్ట్ దగ్గరికి తీసుకెళ్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఒకరి మనసులోని ఆలోచనలను ఇంకొకరి మనసులోకి ఎలాంటి పరికరం లేకుండా పంపించడమన్నమాట. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే మన ఆలోచనలు మన బ్రెయిన్ కెమిస్ట్రీని కూడా మార్చేస్తాయట. అంటే మనం పాజిటివ్గా ఆలోచిస్తే మన మెదడులో శాంతిని, ఆనందాన్నిచ్చే కెమికల్స్ రిలీజ్ అవుతాయి. అదే నెగటివ్గా ఆలోచిస్తే ఆందోళన, బాధను కలిగించే కెమికల్స్ రిలీజ్ అవుతాయి. అంత డైరెక్ట్ లింక్ ఉంది. సరే, ఇప్పటిదాకా ఆలోచన ఒక శక్తి అని అర్థమైంది. మరి ఈ శక్తిని వృధా పోకుండా సరిగ్గా ఎలా వాడుకోవాలి? అదే కదా అసలు ప్రశ్న. ఇక్కడ షాకింగ్ విషయం ఏంటంటే మనం మన మెంటల్ ఎనర్జీలో దాదాపు డెబ్బై తొమ్మిది శాతం వృధా చేస్తున్నామట. ఎందుకంటే మన ఆలోచనలన్నీ ఎక్కడ పడితే అక్కడ ఏ లక్ష్యం లేకుండా తిరుగుతూ ఉంటాయి. మరి దీనికి పరిష్కారమేంటి? ఇక్కడ ఒక అద్భుతమైన ఉదాహరణ ఇచ్చారు. సూర్యకిరణాలు చెల్లాచెదురుగా ఉన్నప్పుడు వాటికి పెద్ద శక్తి ఉండదు. కాని వాటన్నింటినీ ఒక భూతద్దంతో ఒకేచోట కేంద్రీకరిస్తే నిప్పు పుడుతుంది. మన ఆలోచనల విషయంలోనూ అంతే, ఏకాగ్రతే ఆ భూతద్దం. సో ఈ మానసిక శక్తిని మన ఆధీనంలోకి తెచ్చుకోవడానికి ఇక్కడ ఒక ఫోర్ దశల పద్ధతిని సూచించారు. ఆలోచనలను ఒక ప్లాన్ ప్రకారం చేయటం, పనికిరాని పగటి కలల మీద టైం వేస్ట్ చేయకుండా ఉండటం, ఒక లక్ష్యం మీద మనసు పెట్టటం, ఇలాంటి స్టెప్స్ అన్నమాట. చివరిగా కేవలం మన గురించి కాకుండా సమాజం గురించి కూడా ఆలోచించటం. ఇక చివరిగా మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకోవాలి. మన జీవితాన్ని, మన ప్రపంచాన్ని మనమే నిర్మించుకుంటున్నాం. ఎలా అంటారా? మన ఆలోచనల ద్వారానే. అవును, ఈ మొత్తం విశ్లేషణ యొక్క సారాంశం ఒక్కటే. మన ఆలోచనల నాణ్యత ఎలా ఉంటుందో మన జీవితం, మన సంబంధాలు, మన చుట్టూ ఉన్న ప్రపంచం కూడా అలానే ఉంటుంది. మన లోపలి ప్రపంచాన్ని సరిచేసుకుంటే బయటి ప్రపంచం కూడా మారుతుంది. చూశారు కదా, ఇదంతా కేవలం సమాచారం కాదు, మనందరి మనసులో ఉన్న ఒక అద్భుతమైన సృజనాత్మక శక్తిని గుర్తుచేసే ఒక ప్రయత్నం. మరి ఈ ఆలోచనా శక్తితో ఎలాంటి వాస్తవికతను నిర్మించుకుంటారు? ఆలోచించండి.